Hi hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే మా పెద్ద ఇంటికి అయితే వచ్చాము, నేను మా హస్బెండ్. మా చెల్లి వాళ్ళు కూడా అయితే విజయవాడ నుంచి అయితే వచ్చారనమాట. మేమైతే అందరం కలిసి తిరుమలకి వెళ్ళాలి అనుకుంటున్నాము. మా చిన్న చెల్లి వాళ్ళు కూడా అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారు. అందరం కలిసి అయితే తిరుమలకి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఫైనల్గా అయితే ఆటో అయితే వచ్చేసింది. అందరం కలిసి అయితే బయలుదేరేసేసాము. మేమైతే శ్రీవారి మెట్ల నుంచి అయితే బొట్లు పెట్టుకుని వెళ్ళాలి అనుకుంటున్నాము. అందుకనైతే ఒకేసారి అక్కడికైతే ఆటోలో మాట్లాడేసుకున్నాం అనమాట. ఇప్పుడు రథసప్తమి కదా, బస్సులు కానీ ఏమీ ఖాళీ ఉండవు కదా, పిల్లలు చిన్నపిల్లలతో చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేసి అయితే మేము ఆటో మాట్లాడేసుకున్నాము. ఇక్కడికైతే వచ్చాకైతే పెద్ద ట్విస్ట్ అయితే జరిగిందండి. ఇక్కడైతే మేమైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే రెండున్నరకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేప్పటికి ఫోర్ అయిపోయింది. ఇక్కడ రెండు వరకేనంట, పైన అయితే రెండు పైనుంచే పిల్లల్ని అలౌ చేస్తారంట మెట్ల దారికి. రెండు పైనుంచి అయితే అలౌ చేయరంట. మేము ఫోర్ అయిపోయింది కదా, రిక్వెస్ట్ చేసిన అయితే పంపించలేదు చిన్నపిల్లలు అనేసి. మేము అదే ఆటోలో ఫైనల్గా అయితే బస్ స్టాండింగ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా బావగారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాము అన్నారు. ఈలోపు అయితే ఇక్కడైతే మా పిల్లలు స్నాక్స్ అవి కొనుక్కుని అయితే తింటున్నారు. మా వాళ్ళు అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అనమాట. మాకు ఎక్కడున్నా నవ్వులు అన్నీ ఉండాలన్నమాట, జోక్స్ కామెడీలు అన్నీ కలిపి. అందుకనేసి అయితే మేము చాలాసేపు అయితే బస్ స్టాండింగ్లోనే కూర్చున్నాము. ఫైనల్గా అయితే మా బావగారు కూడా అయితే వచ్చేసారు. మేమైతే బస్సు అయితే ఎక్కేస్తున్నాము. మా బావగారు కూడా వచ్చేసారు కాబట్టి మేమైతే లాస్ట్లో అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి చెప్పాను కదా కామెడీలు అన్నీ ఉండాలనేసి, జోక్స్ నవ్వుకోవాలి కాబట్టి లాస్ట్లో కూర్చునేసాము, అందరం సరిపోయాము. ఫైనల్ అయితే కండక్టర్ అంకుల్ అయితే టికెట్స్ అయిపోయాక బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే మా పిల్లల్ని అయితే తీసుకురాలేదు, మా అత్తమ్మ దగ్గర అయితే వదిలేసి వచ్చేసాను. ఈ రెస్ట్లో అయితే అందరి పిల్లల్ని తీసుకొస్తే చాలా ఇబ్బంది కదా. ఫైనల్ అయితే ఇక్కడ బ్యాగ్ చెక్ చేస్తారు కదా, బ్యా బ్యాగులు అన్నీ అక్కడికైతే వచ్చేసాము. మేమైతే బ్యాగులు చెక్ చేసుకోవడానికి బ్యాగులు అయితే తీసుకువెళ్ళాము. ఇదే మా బస్సు. ఫైనల్ అయితే బ్యాగులు చెకింగ్ కూడా అయిపోయాకైతే తిరుమలకైతే బయలుదేరేసింది బస్సు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్, మేమైతే అందరం వెళ్ళాలి తిరుమలకని వన్ మంత్ నుంచి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్ పైకి అయితే వచ్చేసాము. డెకరేషన్ చూసారు కదా ఎంత బాగా చేస్తున్నారో. ఇప్పుడు రథసప్తమి కదా, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, బస్సులు కానీ అన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. మేమైతే ఇంటికాంచి అయితే ఫుడ్ అయితే తెచ్చుకున్నాము, పులిహోర చపాతీలు అవన్నీ. మేమైతే ఒక ప్లేస్ అయితే చూసుకుంటున్నాం అన్నమాట కూర్చుని తినేయడానికి. ఒకేసారి తినేసి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు అని.
అలాగే లైటింగ్స్ అవన్నీ చూడడానికి, పిల్లలకి చూపించడానికి అయితే లోపలికి కూడా వెళ్ళిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది జనము. రథసప్తమి ముందు రోజైతే మేము వెళ్ళాము. అదృష్టం ఉండాలి కదా, అలా కొంతమందికే ఉంటుంది. డెకరేషన్ చూసారు కదా ఫ్రెండ్స్, లైటింగ్స్తో ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. మేమైతే ఫుడ్ అయితే తినేసాక కొన్ని ఫొటోస్ అన్నీ తీసుకుని మేమైతే దర్శనానికి అయితే బయలుదేరేసాము.
నేనైతే.
ముందు ముందు కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేను మా చిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళందరూ కలిసి మా ఇంటికి వచ్చింది. మేమైతే ఎలా ఎలా ఎంజాయ్ చేసాము, ఇంకెక్కడికెక్కడికి వెళ్ళాము అనేది అయితే ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత కన్నుల పండుగగా ఉందో, చాలా హ్యాపీగా అనిపించింది అయితే మాకైతే మనసు ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకే మరి మరి ఎన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ఇంకా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ చాలా వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను.